Harish Shankar దర్శకత్వంలో ఇప్పటివరకు రూపొందిన సినిమాలన్నీ కాపీ సినిమాలే. ఒక్కటి కూడా సొంత కథతో తీసింది కాదు. తీసిన సినిమా కథలనే తిప్పి తిప్పి చూపిస్తే జనాలు ఆదరించరని dj ద్వారా చెప్పేశారు ప్రేక్షకులు. Harish Shankar ఇప్పటివరకు తీసిన సినిమాలన్నీ ఏదో ఒక సినిమా నుంచి కాపీ కొట్టడం లేదా అనుసరించడం చేశాడే తప్ప కొత్తగా కథ రాసి తీసిన సినిమా లేదు. మొదట్లో harish shankar, ravi teja, జ్యోతిక హీరో హీరోయిన్లుగా Shock అనే సినిమాకు దర్శకత్వం వహించాడు. ఈ సినిమా అట్టర్ ఫ్లాప్ అయ్యింది. ఆ తర్వాత అవకాశాలు రాక కొద్ది రోజులు స్క్రిప్టులు రాసుకుంటూ ఉండాల్సి వచ్చింది హరీష్ శంకర్కి. ఆ తర్వాత mirapakay అనే సినిమా తీశాడు. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ను కొట్టేసింది. కానీ ఈ సినిమా కథను ఖతర్నాక్, పోకరి అనే రెండు సినిమాల కథలను మిక్స్ చేసి మిరపకాయగా తీశాడు harish shankar. ఆ తర్వాత Ramayya vastavayya అనే సినిమా తీశాడు. కానీ ఈ సినిమా అట్టర్ ఫ్లాప్ అయ్యింది. ఈ సినిమా కథను కూడా రెబల్, నరసింహుడు అనే రెండు సినిమాల్లోని కథను తీసుకున్నాడు harish shankar. ఆ తర్వాత సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ అనే సినిమాను తీశాడు harish shankar. కానీ ఈ సినిమా కథ కూడా బావగారు బాగున్నారా సినిమా నుంచి తీసుకున్నదే. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర యావరేజ్గా నిలిచింది. హిందీలో వచ్చిన dabangg ను తెలుగులో gabbar singh గా రీమేక్ చేశాడు harish shankar. ఈ సినిమా మాత్రం సూపర్ డూపర్ హిట్ అయ్యింది. ఇదే తరహాలో ఇప్పుడు duvvada jagannadham సినిమా తీశాడు. ఈ సినిమా అర్జున్ హీరోగా నటించిన Gentleman కథ కాపీ చేస్తూ తీసిందే. అంటే మన డైరెక్టర్లు కథలను తిప్పి తిప్పి కాపీ చేస్తూ చూపిస్తే ప్రేక్షకులు చూడరని నిరూపిస్తున్నారు ఈ dj ద్వారా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.